ప్రతి అధ్యాయము వరుస వచనము, తన దివ్య ప్రేమ వాగ్దానములు, గ్రంథ వాగ్దానములన్నీ నావి.
Okay, thank you. కీర్తనలు 31వ కీర్తన 24వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. అలాగే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వారికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. చాలు. చాలు. అలాగే మొదట కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనాన్ని. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకునవలెను, అలా చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. చిన్న ప్రయత్నం. దేవా యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమమయుడా, రక్షకుడా, ప్రభువా, నాయనా, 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 దేవా, ఆరాధన వర్తమానంలో మీరు ప్రభా, నాయన, ఆరాధన చేయడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి ప్రభా మీకు వందనాలు. దేవా, ఇప్పుడు బల్ల వర్తమానం, దేవా నాయన, బల్ల వర్తమానంలో మీరు ఉండండి. మీ సేవ చాకరీలో భద్రపరచండి. ఏ మాటలు అవసరం ఆ మాటలు దయచేయండి. వినే శక్తిని, గ్రహించే శక్తిని నీ బిడ్డలకు దయచేయండి ప్రభా. నాయన, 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 ఏ జ్ఞానము లేనటువంటి వారు ప్రభా, నాయన, మీ కృప, మీ సన్నిధి, మీ తోడు, జ్ఞానం ఇచ్చి దేవా నడిపించమని ప్రభా, నాయన, మీరు మా మధ్యలో ఉండి చివరి వరకు నడిపించమని, కనీకనికరం అంధకార ప్రభావం ఏమీ లేకుండా ప్రేమించి ఆశీర్వదించి మా గృహం చుట్టూ కంచె వేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీకే చెందాలని యేసు దేవుని నామములో స్తుతించి ప్రార్థించి అడిగి ఆమేన్.
అయితే మనం చదువుకున్నటువంటి లేఖన భాగాలు ఏవి అంటే 31వ కీర్తన 24వ వచనం చదువుకున్నాం. యెహోవా కొరకు కనిపెట్టు వారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. ఏంటి ఇది దావీదు కీర్తన, ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. అయితే ఇదేంటంటే యెహోవా కొరకు కనిపెట్టు, మనందరము యెహోవా కొరకు, దేవుని కొరకు, యేసయ్య కొరకు, యేసుప్రభు కొరకు కనిపెట్టుకున్నటువంటి వారము. మీరందరూ కూడా మనసున ధైర్యం వహించి నిబ్బరంగా ఉండండి. ఆయన మన ప్రతి సమస్య నుండి మనల్ని తీర్చినటువంటి దేవుడు. అయితే ఇక్కడ అలాగే మనం ఇంకేం చదువుకున్నామంటే ఈ ప్రకటన గ్రంథంలో కూడా 1వ అధ్యాయం 6వ వచనం చదువుకున్నాం. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వారికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక. ఆమేన్. అలాగే కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో కూడా మనము ఒక వాక్యాన్ని చదువుకున్నాం. కాబట్టి ప్రతి మనుషుడు తాను తాను పరీక్షించుకొనవలెను, అలా చేసి రొట్టెను తిని పాత్రలోనిది త్రాగవలెను. అయితే మనము మన జీవితాన్ని, మన జీవితకాలం అంతా దేవుని వైపు చూస్తూ, దేవుణ్ణి వెంబడిస్తూ మనము మన జీవితం అంతా కూడా గడుపుతూ ఉన్నాం. అసలు మనము చేయకూడనటువంటివి ఏంటి, మనం ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉండాలి అనే దాని మీద కొద్దిసేపు మనం కొన్ని వాక్యాలు చూసుకుందాం. రెండో కొరింథీ రాసినటువంటి పత్రిక రెండవ కొరింథీ 6వ అధ్యాయము 16వ వచనం.
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక?
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక?
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
అందుకు దేవుడు ఇలాగున సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో
అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి.
కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకూడదని ప్రభు చెప్పుచున్నాడు.
అపవిత్రమైన దానిని ముట్టకూడదని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారుడును కుమార్తెలునై ఉందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు.
మరియు నేను మిమ్మను చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు. సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు.
సరే, ఆయన మనం ఎలా ఉండాలో చెప్తున్నాడు అనమాట. మన జీవితము, మనము దేవుని బిడ్డలం, దేవుని బిడ్డలం. అందుకే చెప్తున్నాడు, మనము ఎలాంటి వాళ్ళమంటే దేవుని ఆలయమై ఉన్నాము. దేవుడు మన హృదయంలో అనే ఆలయంలో ఆయన పరిశుద్ధుడు ఉన్నాడు కాబట్టి మనము దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలా సెలవిస్తున్నాడు ఏంటంటే, నేను వారిలో నివసించి సంచరింతును. ఎవరిలో నివసిస్తారు? దేవుని బిడ్డలు. నేను వారు దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి. అన్యుల కోసం చెప్తూ ఉన్నాడు. అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాడు. ఏదైతే అపవిత్రముగా ఉంటుందో దాన్ని ముట్టకూడదు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీరు మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులై కుమార్తెలనై ఉందురని సర్వశక్తిగల ప్రభు సెలవిచ్చుచున్నాడు. మనము ఎలా ఉండాలంటే ఈ లోకంలో ఒక ప్రత్యేకము కలిగి ఉండాలి. ప్రత్యేకత అనేది మనకి అవసరం. ప్రత్యేకం ఎందుకంటే మనం ఈ లోకంలో కలిసిపోలేము, ఈ లోకం వైపు చూడలేము, ఈ లోక రీతిగా మనము నడవకూడదు. మనం ఒక ప్రత్యేకంగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రత్యేకంగా లేనప్పుడు మన వైపు ప్రతి ఒక్కరూ కూడా మనల్ని చూస్తూ ఉంటారు. మనం చూసినప్పుడు మన జీవితాలు ప్రత్యేకంగా కనిపించాలి. వాళ్ళకి ఒక మోడల్ లైఫ్ అనేది ఉండాలి. అంటే క్రీస్తు మన జీవితంలో నివసిస్తున్నట్టుగా, క్రీస్తు మనలో నివసిస్తున్నట్టుగా, మన హృదయంలో క్రీస్తు ఉన్నట్టుగా మనము జీవిస్తూ ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనం క్రీస్తు బిడ్డలమని అనిపించుకుంటాం. ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే మనం ప్రత్యేకంగా ఉండాలంటే దేవుని ఆలయ, మన హృదయం అనే ఆలయంలో ఉన్నాడు కాబట్టి దేవుడు ఇలా సెలవిస్తున్నాడంట. ఏంటి కాబట్టి మనము అలాగా మనము ఉండాలి. ఎందుకంటే మనము ఇప్పుడు ఆదికాండంలో చూసినప్పుడు అబ్రహాము, లోతు వాళ్ళు పాపం చేస్తూ వచ్చాడు. లోతు అప్పుడు దేవుడు పిలుపు మేరకు అబ్రహాం బయలుదేరి తన భార్యతో పాటుగా వెళ్ళిపోయినప్పుడు లోతు కూడా అబ్రహాంతో పాటుగా వెళ్ళి అబ్రహాం చేసినటువంటి, లోతు చేసినటువంటి పాపపు పనుల వలన, అవిధేయత వలన ఏంటి తాను ఆ పాపపు పనుల వలన తన కుటుంబం అంతా కూడా ఎలా అంటే వాళ్ళు కుటుంబంతో సహా చేసినటువంటి పాపాలు అవి. కాబట్టి మన జీవితంలో దేవుని వైపు చూస్తూ నడవాలి. అబ్రహం ఏం చేశాడు? దేవుని వైపు చూస్తూ నడిచాడు. దేవుడు ఏం చెప్పాడు? దేవుడు, నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి, నువ్వు బయలుదేరు, పలానా ప్రదేశానికి వెళ్ళంటే ఆయన ఆ ప్రదేశానికి వెళ్ళి దేవుడు చెప్పిన పని చేయడం మొదలుపెట్టాడు. కానీ లోతు ఏం చేశాడు? లోతు తన సహోదరుని కుమారుడైనటువంటి లోతు తన ఆశపడుతూ వచ్చాడు. ఆశపడుతూ వచ్చి లాస్ట్కి ఏం చేశాడు? పచ్చగా కనిపిస్తున్నటువంటి ప్రాంతాలైనటువంటి సోదోమ గోమొర్రా ప్రాంతాల్ని తీసుకున్నాడు. యాక్చువల్గా అవి పాపపు ప్రాంతాలు, పాపపు ప్రదేశాలు సోదోమ గోమొర్రాలు. ఏంటి అవి పచ్చగా కనిపిస్తున్నాయని తీసుకొని ఆ దినం నుండే తన జీవితం పాపపు నడవలో నడవడం మొదలెట్టింది. అంటే తాను తన కుమార్తెలు అంత పాపంలో పడిపోయారు. పాపపు లోకం, పాపపు ఆశ, పాపపు జీవితం అంతా వాళ్ళ జీవితాలు ఆ నాశనమయ్యూ వచ్చింది. అంటే తాను దేవుని వైపు చూడలే, దేవుణ్ణి వెంబడించలే. కాబట్టి తన జీవితం అలాగైంది. సోదోమ గొమొర్రా అంటే అవి ప్రత్యేకంగా అక్కడ పాపం జరిగినటువంటి, పాప పనులు జరిగినటువంటి ప్రదేశాలు ఆ దేశాలు, ఆ ప్రాంతాలు. కాబట్టి అలాంటి ప్రాంతాలకి వెళ్ళకూడదు. అసలు దేవుని బిడ్డలైన వాళ్ళు వెళ్ళకూడదు, అసలు ఆ ప్రాంతంలో ఉండకూడదు, ఆ ప్రాంతంలో నివసించకూడదు. మనము కూడా ఈ లోకం వైపు చూడడానికి మనం సిద్ధపడకూడదు. ఈ లోకంలో మనము తిరిగినటువంటి వారు ప్రాంతంలో, వారి ప్రదేశాల్లో, ఈ లోకంలో తిరిగినటువంటి వారి దగ్గర మనం కూడా ఉండకూడదు. ఎందుకంటే ఉంటే ప్రభావితం మనల్ని వాళ్ళు అవ్వాలి, కానీ వాళ్ళని మనం ప్రభావితం చేయలేము, వాళ్ళు ప్రభావితం అవ్వరు. మనము వాళ్ళ వైపు తిరుగుతాం. కాబట్టి అలాగ ఉండకూడదు అనమాట. వాళ్ళు ఏంటి అయ్యారు? బహు పాపంలో కలిసిపోయి వాళ్ళ జీవితాలు నాశనం అవుతూ వచ్చాయన్నమాట. అందుకే మనం ఎలా ఉండాలనే దాని గురించి చూసినప్పుడు మలాకి 2వ అధ్యాయము 15 వచనం.
కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఈలాగున చేయరు.
కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఇలాగా చేయరు.
ఒకడు చేసినను ఏమి జరిగెను?
ఒకడు చేసినను ఏమి జరిగిన దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేశాడు.
దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసెను కదా.
కాగా
కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకుని యవ్వనమున పెండ్లి చేసుకున్న నీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి.
మిమ్మల్ని మీరు జాగ్రత్త చేసుకుని యవ్వనంలో పెండ్లి చేసుకున్న నీ భార్య విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి. భార్యను పరిత్యాగించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలు దేవుడగు యెహోవా.
పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
భార్యను పరిత్యజించుట మన దేవుడైనటువంటి యెహోవాకు, యేసు ప్రభువుకి ఇష్టం ఉండదట. అంటే విడిచిపెట్టుట ఇష్టం ఉండదట. భార్యను విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం ఉండదు. పరిత్యజించుట అసహ్యమైనటువంటి క్రియ అది. కాబట్టి అది దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి మనం ఎలాగుండాలా? యవ్వనమున పెళ్లి చేసుకున్న నీ భార్య విశ్వాసం, నీ భార్య విషయంలో విశ్వాసఘాతుకుడుగా ఉండకుడి. విశ్వాసఘాతుకు విశ్వాసంతో ఉండాలి. విశ్వాసంతో ఉన్నప్పుడు ఇంట్లో భార్యాభర్తలు ఎలా ఉండాలంటే ఒకరి మీద ఒకరు విశ్వాసం కలిగి ఉండాలి. ఆ సంసారం అనేది సాగిపోతా ఉంటుంది. అంతేగాని విశ్వాసఘాతుకులుగా ఉండకూడదు. ఆ విశ్వాసం అనేది వాళ్ళు ఉండాలి. ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలు సక్రంగా వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకే విశ్వాసఘాతుకులుగా ఉండకూడదు. ఇంకా మనం ఏంటంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే విశ్వాసఘాతుకులుగా ఇప్పుడు ఆదాము అవ్వ ఏం చేశారు? వాళ్ళు ఏదెను తోట నుండి బయటకు వచ్చేసారు. ఎందుకు వచ్చారు? వాళ్ళు చేసినటువంటి అవిధేయత వలన, వాళ్ళు చేసినటువంటి పాపం వలన వాళ్ళు ఆ ఏదెను తోట నుండి బయటకు వచ్చేసి వాళ్ళు కష్టపడుతూ వచ్చారు. వాళ్ళు అలాంటి జీవితానికి అలవాటు పడుతూ వచ్చారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎవరు? కయీను, ఏబేలు. పుట్టిన తర్వాత ఏమైంది? అసలు దేవుడు ఎవరు అర్పణను అతను స్వీకరించాడు, అంగీకరించాడంటే ఎవరు అర్పణ అంటే దేవుడు కయీను అర్పణను స్వీకరించలేదు. ఎందుకు స్వీకరించలేదంటే ఏబేలు అర్పణను మాత్రమే అంగీకరించాడు దేవుడు. ఎందుకు అంటే అక్కడ దేవుడు ఎలాంటి వాడంటే మన ప్రతి పనిని చూసినటువంటి దేవుడు. దేవుడు హృదయాల్ని, హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. అతని హృదయంలో ఏముంది, ఆ హృదయం నుండి ఏమని అర్పిస్తున్నాడు అనేది దేవుడు చూస్తూ అక్కడ ఏం చేశాడంటే తన అర్పణను, కయీను తాలూకా అర్పణను అంగీకరించలేదు. ఓన్లీ ఏబేల్ తాలూకా అర్పణ మాత్రమే దేవుడు ఆదరించాడు, అంగీకరించాడు. కాబట్టి మన జీవితంలో కూడా చూసుకున్నప్పుడు మన జీవితం కూడా ఎలా ఉంది, ఏంటి మన హృదయ వాంఛలు ఎలా ఉన్నాయి, మన హృదయ తలంపులు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నాము అనేది మనం చూసుకునే దేవుడు మన హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. మన హృదయంలో ఒకటి అనుకునే దేవుని దగ్గరికి వచ్చి మనం ఆరాధన చేస్తే దేవుడు అంగీకరించినటువంటి దేవుడు కాదు. కాబట్టి మనకి దేవుడు ఏం చెప్తున్నాడంటే అన్యులతో తిరగొద్దు, అన్యుల ప్రవర్తన మీరు ప్రవర్తించకండి, ఈ లోకరీతిగా ఉండకండి. ఎందుకంటే నేను మీ హృదయంలో ఉంటున్నాను, మీ హృదయమనే అంటే ఆ దేవాలయంలో నేను ఉంటున్నాను కాబట్టి మీరు ప్రత్యేకంగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడు అనమాట.
అదనమాట. అందుకే మనము అర్పించేటప్పుడు, మనం ఆరాధన చేసేటప్పుడు, మనం ప్రార్థన చేసేటప్పుడు మన హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుణ్ణి మన హృదయ లోతుల నుండి కూడా మనము చేయగలగాలి. చేసినప్పుడే దేవుడు మన అర్పణను కూడా అంగీకరిస్తాడనమాట. అయితే మనము ప్రతి విషయానికి కూడా ఏంటి, దేవుని మీద ఆధారపడటమే మనము చేయాలి. లేకపోతే దేవుని మీద కానీ మనము ఆధారపడకపోతే దేవుడు మనల్ని ఆదరించడు. అందుకే దేవుడు మనకు చెప్తాడు, మీరు ధైర్యంగా ఉండండి. మనకు దేవుడు చెప్పినట్టుగా దాని వెనక ఒక భావం ఉంటుందన్నమాట. ప్రతి దాని వెనక భావం ఉంటుంది. యెహోషువ ఏం చెప్తూ వచ్చాడంటే 1వ అధ్యాయము 9వ వచనము, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గములన్నింటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అయితే దేవుడు మనకి ఇక్కడ యెహోషువకు చెప్తూ వచ్చాడు దేవుడు. ఎందుకు అంటే మోషే చనిపోయిన తర్వాత యెహోషువని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు యెహోషువని ఏర్పాటు చేసుకుని దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నెక్స్ట్ మోషే తర్వాత నువ్వే అని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ దేవుడు యెహోషువకి వాగ్దానం ఇస్తూ వచ్చాడు. ఏంటంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గములన్నింటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని ఏంటి చెప్తూ వచ్చాడు. కానీ ఏంటి, కానీ నువ్వు ఎలా ఉండాలని కూడా చెప్తూ వచ్చాడు. నువ్వు ఎలా ఉండాలో దేవుడు యెహోషువతో చెప్తూ వచ్చాడు. నువ్వు ఇలా ఉంటేనే నీకు నేను తోడై ఉంటాను, నువ్వు ఇలా ఉండని యెడల నీకు నేను తోడై ఉండను అని చెప్తూ వచ్చాడు. ప్రతి ఒక్క దగ్గర కూడా దేవుడు అదే చెప్తూ వచ్చాడు అనమాట. కాబట్టి దేవుడు చెప్పినట్టుగా మనం వినాలి, నడుచుకున్నప్పుడే ఆ వాగ్దానం అనేది నెరవేరుతుంది. అదనమాట. అందుకే యెషయాలో కూడా మనకు వాగ్దానం ఇస్తూ వచ్చాడు. ఇక్కడ యెషయా ఒకసారి చదువుతాను. 41వ అధ్యాయము 10వ వచనం.
బూదికాంతముని నేను పట్టుకుని దాని కొనలను పెట్టుకుని.
ఆహా, నీవు నా దాసుడు నీవు,
నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నాను.
నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే, నీతి అని నీ దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును.
నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకొందును.
నాకు
తోటకారున్నావు.
ఏంటి?
కూర్చో, కుర్చీ.
కూర్చి పడతా.
వండుతున్నాను.
ఏమన్నా మరి అలాంటప్పుడు వాక్యం తీసుకుంటారా?
తీసుకుంటారా? తీసుకుంటారా?
మినిమం వాటర్ బాటిల్ తీసుకున్నామా? నేను మొఖం మీద నీళ్ళు. మొఖం మీద నీళ్ళు. నాగరే చేయి తడిపి మొఖం తుడాలి.
ఒక గుడ్డేసి
రాసుకుంటూ వెళ్ళాను, ఏమైంది?
లేదు, బాడీ పెయిన్స్ ఉన్నాయి. టాబ్లెట్ వేస్తే తగ్గింది, బాడీ పెయిన్స్ ఉన్నాయి.
చీకటి అయిపోతుంది.
మరి కాస్త నీళ్ళు తాగు మెసలు. నీళ్ళు వాటర్.
మళ్ళీ టిఫిన్ ఏం చేయలేదు కదా?
టిఫిన్ చేసారా?
చేసాను చేసాను. ఇది మధ్యలో కట్ అవుతుంది కుర్చీ. అండ్ ఎందుకన్నా మీరు తీసుకున్న వాక్యము అక్కడ తీసుకుంటారు కదా, చక్కటి వాక్యం
గాలి ఆ గాలిలో
ఎక్కడ మీకు లేదు అన్న కొంచెం నీళ్ళు
గాలికి గాలి రావట్లేదు.
ఇలా వస్తుంది.
రుమంత మాకుంటుంది మాకు.
షుగర్ అలాగ ఉందన్న.
ఫీవర్ అట.
ఏం కాదులే.
ఏమనట్లేదు, షుగర్ కదా, షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం జ్వరం వచ్చినా అలాగ అయిపోతారు.
అదే. మనిషికి చిమ్ముకో.
కళ్ళు చీకటి అయిపోతాయి, నీరసం.
అన్న కూర్చోండి, కూర్చోండి
మరి వద్దు వద్దు.
ఏం కాదు.
అన్న, అన్న కూర్చోండి అన్న, ఎందుకన్నా వాక్యం విన్నాం కదా, వచ్చే బలం తీసుకుని వెళ్తాం, కూర్చోండి.
మేసారు మేసారు, నువ్వు కూర్చో. ఎక్కడికి వెళ్ళావు?
అతను ఉంది ఆవును బయట ఎండ కదా, కుక్కలు పెడితే ఆకు నీళ్ళు వచ్చేస్తుంది, తాగుడు
వద్దు, వాక్యము అతను తీసుకోతాను, నువ్వు కూర్చో. మరి కొద్ది నీళ్ళు తాగు.
చెమటలు వచ్చేస్తున్నాయి చూసారు. ఇక్కడ తీసుకోండి అన్న, లేకపోతే అలా కూర్చోండి, కాస్త బలస్తుంది.
గాలిలో వేస్తుంది, అర్థం వేస్తున్నా. కూర్చో మేసారు, వద్దు. అతను వచ్చి వాకింగ్ తీసుకుంటాడు.
పర్లేదు పర్లేదు. అంటే 2-3 రోజుల నుండి బాగా నీరసంగా ఫీవర్ వచ్చింది,
నీరసంగా ఉందంటే ఏదైనా తినాలి. షుగర్ మనుషులు కదా.
షుగర్, బీపీ కూడా
ఎందుకు కొంచెం రెస్ట్ తీసుకో.
హాస్పిటల్కి వెళ్ళాల్సిన
తగ్గింది, మాత్ర వేస్తుంది కూడా.
మాత్ర వేసిన హాస్పిటల్కి వెళ్ళాలి. జ్వరం వచ్చింది కదా, వాతావరణం బాగోలేదు కదా.
సీజనల్ అన్నారు.
ఒకసారి చూసుకుందాం. కీర్తనలు 1వ కీర్తన, 1వ కీర్తన మనం ఎలా ఉండాలో దానికోసం చూద్దాం. 1, 2 చదువుకుందాం.
మనుషులు ఆలోచించి నడవక,
దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
పాపుల మార్గమున అపహాసకులు యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రము.
దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు. దుష్టుల ఆలోచన చెప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసకులు కూర్చుంటు చోట మనం కూర్చునకూడదు. మనం ఎలా ఉండాలంటే యెహోవా ధర్మశాస్త్రంలో ఆనందించుచు దివారాత్రము మనము దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ధర్మశాస్త్రాన్ని మనము అలా ధ్యానించినప్పుడు దేవుడు మనల్ని ఏంటి ఒక ప్రత్యేకంగా ఉంచినట్టుగా ఉంటాడు. మనము అలాంటి వారితో మనము ఉండకూడదు. అలాగే ఇంకా మనము ఉండాలి అంటే దేవుడు మాట్లాడుతూ వచ్చాడు అక్కడ. 28వ ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము, 28వ అధ్యాయము 1వ వచనం నుండి ఒక 4 చదువుకుందాం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని యెడల ఇవి దీవెనలన్నీ.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిని ఎడల.